హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ పెన్షనర్లకి, ఉద్యోగ పెన్షనర్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం కీలక ఆదేశాలను అయితే జారీ చేసిందండి. ఈ యొక్క అమలు అయితే 1వ తేదీనే జరగనుంది. అంటే జనవరి 2024 1 నుంచి అయితే అమల్లోకి రానుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వం కీలక మెమోనైతే జారీ చేసిందండి. ఈ మెమోలో పెన్షనర్లకు వచ్చేటువంటి గ్రాట్యుటీ 20 లక్షల్ని ఏకంగా 25 లక్షలకు పెంచుతూ ఈ యొక్క ఉత్తర్వులను అయితే జారీ చేసింది. అయితే ఈ పెంపు అనేది జూన్ 1వ తేదీ 2024 నుంచి, జనవరి 1వ తేదీ 2024 నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి ఈ యొక్క ఉత్తర్వులు అయితే స్పష్టంగా చెప్పడం జరిగిందండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా గ్రాట్యుటీ పెరగడం అనేది పెన్షనర్లకు ఎంతో ఊరటనైతే ఇచ్చే విషయం అనే చెప్పుకోవాలండి. ఈ విషయంతో ఉద్యోగులు భారీగా అయితే సంబరాలు అయితే చేసుకుంటున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.